ఎన్నో సంవత్సరాలు ఈ గ్రామ పంచాయతీలో స్వీపర్గా ఉద్యోగం చేసి ఈరోజు పదవీ విరమణ చెందుతున్న మన లక్ష్మీదేవి గారు ఈరోజు వరకు కూడా ఎన్నో సంవత్సరాలు, అంటే దాదాపుగా ఒక 30 నుంచి 35 సంవత్సరాలు, 1962లో నుంచి ఆమె వర్క్ చేసిందనమాట. 1962 నుంచి, 1962లో జననము, ఈ రోజుకి 62 సంవత్సరాలు పూర్తయింది. మరి ఆమె సర్వీస్ 35 సంవత్సరాలు వర్క్ చేయడం అనేది అంత ఈజీ కాదు. అంటే ఎవరైనా కానీ శరీరం సహకరించాలా, ఆరోగ్యము అన్నీ సహకరించి ఉద్యోగం అన్ని రోజులు చేయాలంటే అంత ఈజీ కాదు. మరి మనము ఆమె గురించి చెప్పుకుంటూ పోతే, ఆమె స్వీపర్గా అపాయింట్ అయినప్పటి నుంచి తన యొక్క జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఆమె ఆ స్వీపర్ పదవికి న్యాయం చేసింది. మరి ఈ రోజు వరకు కూడా ఆమె ఈ విధంగా స్వీపర్గా కొనసాగుతూ తన పదవీ కాలాన్ని చాలా చక్కగా ముగించింది. ఎందుకంటే మామూలుగా పదవీ విరమణ అనేది ఉద్యోగులకి ఈ కాలంలో చాలా వరం లాంటిది. ఎందుకంటే ఇప్పుడున్న సతమతమయ్యే జీవితంలో వాళ్ళ యొక్క ఆరోగ్యం సహకరించినప్పుడు చేయడం అంటే చాలా కష్టము. మరి ఆమెకు కూడా కొంచెము ఆరోగ్యపరంగా ఇబ్బందిగానే ఉంది లాస్ట్ మూమెంట్లో చేయడము. మేము ఆమె పదవీ విరమణని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకునేందుకు చాలా సంతోషపడుతున్నాము. ఈ పదవీ విరమణకు ముఖ్యంగా హాజరైన మన ఈవోపీఆర్ఆర్డి గారు ఆమెను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేను అమ్మగారి కోసం ఈరోజు వచ్చినాను. సో దయచేసి, అంటే ప్రతి ఒక్క ఉద్యోగికి పదవి విరమణ అనేది ఎప్పుడో ఒక రోజు జరగాలి. అది సంతోషంగా చేసుకోలేం. ఒక బాధ్యత, ఉద్యోగం అనేది మనకు దేవుడిచ్చిన వరం నా దృష్టిలో. ఎందుకంటే చాలామంది ఉద్యోగం లేక ఏదేదో బయట పనులు చేసుకుంటా, అంగళ్ళు పెట్టుకొని అట్లా ఉంటారు. కానీ దేవుడు మనకి ఈ అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకుంటూ ఉద్యోగాన్ని చేసుకోవాలి. కాపాడుకుంటూ అంటే ఏమి? పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని కాదు. ఉద్యోగం అనేది బాధ్యతాయుతంగా చేసినప్పుడే దాన్ని మనం కాపాడుకోగలం. అలాగా ఇప్పుడు ఒక మంచి కుటుంబాన్ని ఆమెకు ఉన్నారని నేను చూస్తాను, ఒక మంచి కుటుంబము. సో ఆమెకు దేవుడు ఇక మీదట మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇలాగే కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పత్రికా విలేకరులు అందరికీ సంతోషంగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో మిగతా వాళ్ళందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Didi, Didi.
మేడం, ఈ పక్క రండి మేడం.